శేరిలింగంపల్లి డివిజన్ పరిధిలోని పాపిరెడ్డి కాలనీలో కాంగ్రెస్ పార్టీ నేతలు ఇంటింటి ప్రచారంలో పాల్గొన్నారు. శేరిలింగంపల్లి నియోజకవర్గం Congress incharge Jagadish Goud, MBC development corporation chairman Jaipal, MP అభ్యర్థి డాక్టర్ రంజిత్ రెడ్డి, సీతా రంజిత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఇంటింటి ప్రచారంలో పాల్గొన్నారు. సీతా రంజిత్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. తెలంగాణ రాష్ట్రం మన సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో అభివృద్ధే ప్రధాన ఎజెండాగా ముందుకు సాగుతుందన్నారు. చేవెళ్ల పార్లమెంటు అభ్యర్థిని గెలిపిస్తే నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేసుకునే అవకాశం ఉందని ప్రజలను కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయాన్నే హైదర్ నగర్లో దుర్గమ్మ తల్లి దర్శనం చేసుకొని క్యాంపెయినింగ్ అక్కడ డోర్ టు డోర్ స్టార్ట్ చేశాము. అలా అదే హైదర్ నగరే కాకుండా చాలా గేటెడ్ కమ్యూనిటీస్ కూడా ఇవాళ మేము వెళ్ళడం జరిగింది. ఇవాళ సాయంకాలం ఇప్పుడు పాపిరెడ్డి నగర్లో ఇప్పుడే మొదలు పెట్టాం డోర్ టు డోర్. ఎక్కడికి వెళ్ళినా కూడా అమ్మ నువ్వు నిశ్చింతగా ఉండు, మేము కాంగ్రెస్కే ఓటేస్తాం అని అనటం చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇదే కాకుండా నేను ఇవాళ గేటెడ్ కమ్యూనిటీస్కి వెళ్ళినప్పుడు వాళ్ళందరూ కూడా, madam, we all recognise Doctor Ranjith Reddy garu, we have seen him perform all these 5 years and he has been a very good example as an MP and we all support him for this next 10 year also. You doesn't have to worry. And they said a very good word when I went. They said, ma'am, Ranjith Reddy means troubleshooter. So this word has, no, they said this 5 years he has proved his as an MP. We will definitely support him for the next 10 year also. నేను ఇవాళ ఇక్కడికి వచ్చినప్పుడు కూడా, పాపిరెడ్డి నగర్కి వచ్చినప్పుడు కూడా ప్రతి ఒక్కరూ మేము కాంగ్రెస్కే సపోర్ట్ చేస్తాము, 6 గ్యారంటీలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీతో మేము చాలా సంతోషంగా ఉన్నాము, మేము కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తాము అని అందరూ అనటం చాలా ధైర్యాన్ని ఇస్తుంది, చాలా సంతోషంగా.
ఎంపీ శ్రీ రంజిత్ రెడ్డి గారు మన అభ్యర్థిగా ఇప్పుడు ఎంపీగా నిలబడతా ఉన్నారు మే 13th election సందర్భంగా. ఈరోజు వారి సతీమణి శ్రీమతి సీతా రంజిత్ రెడ్డి గారు ప్రచార కార్యక్రమంలో భాగంగా మన శేరిలింగంపల్లి నియోజకవర్గంలో శేరిలింగంపల్లి డివిజన్లో పాపిరెడ్డి కాలనీలో ఈరోజు పర్యటించడం జరుగుతూ ఉంది. ప్రజలు అద్భుతంగా స్వాగతం పలుకుతూ ఉన్నారు. కులమత కుల మతాలకు అతీతంగా ఈరోజు అన్ని వర్గాల ప్రజలు కాంగ్రెస్ పార్టీ చేపడుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలను చూసి ఇతర పార్టీల నుంచి భారీగా మరి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతూ ఉంది. దానికి తోడుగా మన రంజిత్ రెడ్డి అన్న గారు గత 5 సంవత్సరాలుగా మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా ఆదర్శప్రాయమైనటువంటి సేవలు అందించడం జరిగింది. ప్రత్యేకంగా అభివృద్ధి విషయం అయితేనేమి, సంక్షేమ విషయంలో అయితేనేమి పెద్దపీట వేసే విధంగా వారి ఇంటికి ఎప్పుడు వెళ్ళినా కానీ, ఏ సమస్యతో వెళ్ళినా కానీ కూడా సానుకూలంగా స్పందించి ఆ సమస్యల పరిష్కారం దిశలో చాలా కృషి చేస్తూ ఉన్నారు. వారి యొక్క కృషి ఫలితంగా ఈరోజు అనేక మంది పిల్లలు గురుకుల పాఠశాలలో మరి చదివి ఈరోజు ఇంటర్మీడియట్లో మరి ఉత్తీర్ణులై డిగ్రీలో కూడా జాయిన్ అయినటువంటి ఎంతోమంది ఈరోజు వారి యొక్క సేవ వల్ల ఈరోజు లబ్ధి చేకూరుతూ ఉంది. ఇప్పటి కూడా కీర్తిస్తూ ఉన్నారు. ఒక విద్యారంగంలోనే కాకుండా వైద్య రంగంలో కూడా ఏ హాస్పిటల్ అవసరమైనా ఫోన్లు చేసి అక్కడ ఉన్నటువంటి సంబంధిత సూపరింటెండెంట్ కానీ ఆర్ఎంఓ గారికి కానీ ఫోన్ చేసి మరి అనేక విధాలుగా సహకారం అందిస్తూ ఉన్నాడు. వీటితో పాటు మరి రైల్వే డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి అనేక సమస్యల విషయంలో కూడా సానుకూలంగా స్పందించి డివిజన్ పరిధిలో నెలకొనున్నటువంటి కేంద్ర పరిధిలో ఉన్నటువంటి సమస్యలు కూడా పరిష్కరిస్తూ ఉన్నాడు. ఈ విధంగా ఒక మంచి అభ్యర్థికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం, ఆ అభ్యర్థి మా చేవెళ్లకు ఎంపీ అభ్యర్థిగా రావడం మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. అందుకే ప్రజలందరూ కూడా ఎక్కడ వెళ్ళినా కానీ మళ్ళా అవకాశం రంజిత్ రెడ్డి అన్న గారికి ఇస్తామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. కావున ఈ యొక్క సందర్భాన్ని సద్వినియోగపరచుకొని ప్రతి ఒక్క పౌరుడు కూడా ఓటు వినియోగం చేసుకొని కాంగ్రెస్ పార్టీకి అఖండ మెజారిటీ తెచ్చే విధంగా సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం.
ఎంప్లాయీస్, కష్టజీవులు, మరి ఇక్కడ ఉన్న ఏదైతే ఆనాడు కాంగ్రెస్ ఇచ్చిన ఒక 100 ఎకరాల మరి ఈ స్థలము గవర్నమెంట్ స్థలము, ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన 100 ఎకరాలలో చాలా మంది గరీబు వాళ్ళు, చాలా మంది మరి చాలా కష్టజీవులు, కాంగ్రెస్ అభిమానులు మరి ఈ రకంగా ఇక్కడ ఇచ్చినందుకు మరి కాంగ్రెస్ తరఫున మరి ఈనాడు మరి మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రంజిత్ రెడ్డి గారికి మరి పార్లమెంటు మెంబర్గా, పార్లమెంటు అభ్యర్థిగా మరి ఇక్కడ ప్రకటించినందుకు పెద్ద సంఖ్యలో అభిమానులు, కార్యకర్తలు, నాయకులు, ఇన్ఛార్జీలు, పెద్దలు మరి వారి సతీమణి రంజిత్ రెడ్డి గారి వారి సతీమణి వాళ్ళ కుటుంబము మేమందరం కలిసి మరి ఈరోజు ఇక్కడ పెద్ద ఎత్తున మరి ఈ ప్రచార కార్యక్రమాలు చేస్తున్నందుకు మరి ఇక్కడ ఉన్న లోకల్గా ఉన్న మరి కార్యకర్తలు, లీడర్లు, ఫస్ట్ లీడర్లు అందరూ కూడా పార్టీ గురించి మరి ఆ పెద్ద ఎత్తున బయటకు వచ్చేసి మరి ఈ పార్టీ కోసము స్వాగతం పలుకుతున్నందుకు మరి ఈనాడు మరి ఈ ఏదైతే పాపిరెడ్డి కాలనీ వాసులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, మరి ఈ రకంగా మాకు స్వాగతించినందుకు మరి చాలా వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, రేపు జరగబోయే వచ్చే నెల 13వ తారీఖు నాడు పెద్ద ఎత్తున మరి బయటికి వెళ్ళి ఓట్లేసి రంజిత్ రెడ్డి గారిని శేరిలింగంపల్లి కాన్స్టిట్యూన్సీలో పెద్ద మెజారిటీతో గెలిపిస్తారని చెప్పేసి ఆశిస్తూ వాళ్ళందరూ కూడా మన హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ.